ఈరోజు ఇంత హోరాహోరీగా నిర్వహించినటువంటి పోటీలో న్యూ జూనియర్స్ విభాగంలో విజేతలైన రైతు సోదరులు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు పల్లెపల్లి సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, నెల్లూరు జిల్లా. వారి జత 3294 అడుగుల 4 అంగుళాలు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. వేదిక దగ్గరికి రావాలి మీరు. భక్తులు వంశీకృష్ణారెడ్డి గారు, మడనూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3246 అడుగుల 2 అంగుళాల దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని కల్లం విజయలక్ష్మి కిరణ్ కుమార్ రెడ్డి గారు, కల్లవారిపాలెం వారి జత 3070 అడుగుల దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రావాలి సార్. నాలుగో బహుమతిని శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం 3020 అడుగుల దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని పసుపులేటి యాదవ్ గారు, అత్తేపల్లి వారి జత 2986 అడుగుల 5 అంగుళం దూరం లాగి ఐదో స్థానంలో ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని పుట్టు శివనాథ్ బాబు గారు, కారిపాడు, నరసరావుపేట వారి జత 2820 దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని భక్తి యాదవ్ గారు, కొత్తలపల్లి కొత్తపాలెం వారి జత 2528 అడుగుల 10 అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదో బహుమతిని గూడూరు విశ్వేశ్వరరావు గారి జత ప్రొద్దుటూరు వారి జత 2100 అడుగుల దూరం లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. మండా అజయ్ బాబు గారు 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, గోగులపల్లి, నెల్లూరు జిల్లా.
హసన్.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా. 30,000 రూపాయలు. క్లాప్స్ కొట్టాలి. ఓకే. రెండో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ఆర్టీసీ శంకర్రావు గారు బహుకరిస్తున్నారు. ఆర్టీసీ శంకర్రావు గారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు కొత్తల వంశీకృష్ణారెడ్డి గారు, మడనూరు గారు 20,000 రూపాయలు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు బొత్తల వంశీకృష్ణారెడ్డి గారు, మన్నూరు, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా, ఒంగోలు. మూడో బహుమతి పాలడుగు సత్యనారాయణ గారు 15,000 రూపాయలు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నవారు కల్లం కిరణ్ కుమార్ రెడ్డి గారు, కల్లవారిపాలెం ఉన్నారు. క్లాప్స్ కొట్టాలి. మూడో బహుమతి పాలడుగు సత్యనారాయణ గారి చేతుల మీదుగా 15,000 రూపాయలు. పాలడుగు సత్యనారాయణ గారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు కల్లం కిరణ్ కుమార్ రెడ్డి గారు, కల్లవారిపాలెం, కృష్ణా జిల్లా, 3070 అడుగుల దూరం లాగాయి. క్లాప్స్ కొట్టాలి. శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం ఇప్పుడు లాగింది జత.
వచ్చాడులే మనోడు.
వచ్చాడా?
పిల్లోడు వచ్చాడు.
4 పాలడుగు వెంకటేశ్వరరావు గారు 12,000 రూపాయలు. కాప్సోడల్ గట్టిగా 4 4. ఐదో బహుమతి 10,000 రూపాయలు చందా కుటుంబరాజు గారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు పసుపులేటి రాఘవ్ గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు, బాపట్ల జిల్లా. ఐదో బహుమతి ఈ చేత 2986 అడుగుల 5 అంగుళములు, భట్టిప్రోలు. కాప్సోడల్ గట్టిగా. ఆరో బహుమతి పాలడుగు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వెంకటేశ్వరరావు గారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు పుట్టు శివనాగబాబు గారు, నరసరావుపేట, పల్నాడు జిల్లా, నరసరావుపేట, 2800 అడుగులు. ఏడో బహుమతి పాలడుగు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వెంకటేశ్వరరావు గారు 7,000 రూపాయలు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పత్తి నాని గారు, కొక్కిరిగడ్డ కొత్తపాలెం. పత్తి నాని గారు. క్లాస్ కొట్టాలి. ఎనిమిదో బహుమతి పాలడుగు వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్న 6,000 రూపాయలు. 6,000 రూపాయలు కైవసం చేసుకున్నారు పంతులు గారు, గూడూరు మైదర్ గారు, గూడూరు మైదర్ గారు. క్లాస్ కొట్టాలి. ఓకేనండి, thank you. ఆ బహుమతి తీసుకుని కమిటీ వారికి చెప్పండి. రేపు సీనియర్స్ విభాగానికి మొత్తం ఎనిమిది బహుమతులు. రేపు సీనియర్స్ విభాగానికి మంచి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. అందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పాత్రికేయులు మూడు జతలు వచ్చాయి. కొంచెం చెప్పు.